శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. ఈరోజు మార్గశిర శుద్ధ పాడ్యమి, కార్తీక మాసము నిన్నటితోటి అయిపోయింది. ఇది మొన్న మాకు వనభోజనాల కార్యక్రమం నాటి వీడియో అండి. ద్వాదశి రోజు ఇక్కడ కార్తీక మాస ద్వాదశి రోజున వనభోజనాలు పెట్టుకుంటుంటే అక్కడికి వెళ్ళాము మేము కూడా. ఈ కార్తీక మాసం అనగానే మనకు గుర్తు వచ్చేది వనభోజనాలు. ఎందుకంటే వనభోజనాలకు పురాణాల్లో ఎంతో ప్రాశస్త్యం ఉంది. నైమిశారణ్యంలో సూతమహాముని తోటి మునులందరితో కలిసి వనభోజనం చేసినట్టు పురాణాల్లో ఉంది. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా తోటి నంద గోపబాలురతో కలిసి వనభోజనం చేసినట్లుగా, ఆ రోజు బాలురకు తాను ఎన్నో లీలలు చూపించినట్లుగా కూడా పురాణాల్లో వివరించడం జరిగింది. కానీ వనభోజనానికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. కార్తీక మాసంలో ఏదైనా ఒకరోజు మన నివాస స్థలం నుండి దగ్గరలో ఉన్న ఏదైనా ఒక వనంకి వెళ్ళి చెట్ల క్రింద భోజనం చేయాలి. ఈ వనభోజనానికి కొన్ని నియమాలు ఉన్నాయి. వనంలోని ధాత్రి వృక్షం క్రింద శివకేశవుల చిత్రపటం పెట్టి పసుపు, కుంకుమ, గంధ పుష్పాదులతో స్వామిని పూజించి అనంతరము శుచిగా రుచిగా ఆ వనంలోని చెట్ల క్రింద వంటలు చేసి భోజనాలు చేయాలి. కార్తీక మాసంలో వనంలోనే భోజనాలు ఎందుకు చేయాలి అనే సందేహం కలగవచ్చు మనకి. వనభోజనాలకు ఆధ్యాత్మిక సాంప్రదాయ ప్రయోజనాలే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. కార్తీక మాసము శీతాకాలంలో వస్తుంది. ఈ కాలంలో వనాలు పచ్చగా కళకళలాడుతూ ఉంటాయి. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మరియు వనాలలో దేవతలు సంచరిస్తూ ఉంటారని పురాణ కథనము. వనంలో ఆహ్లాదకరమైన ఆరోగ్యకరమైన వాతావరణంలో భోజనం చేయటం వలన ప్రజలు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. వనాలలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. కావున వారి కరుణా కటాక్ష వీక్షణలు కూడా మనకు లభిస్తాయి అని పెద్దవాళ్ళు చెబుతారు. వనాలలో ఉండే ఉసిరి, మర్రి, వేప, మారేడు మొదలైన వృక్షాల వల్ల వచ్చే గాలి ఎంతో ఆరోగ్యవంతమైనది మరియు పవిత్రమైంది. కావున ఈ వనభోజనాల వలన ఆధ్యాత్మికత మరియు ఆరోగ్యము రెండూ ప్రయోజనాలు కలుగుతాయి. ధాత్రి వృక్షం క్రింద శ్రీహరిని పూజించి భోజనం చేయడం వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. వనభోజనం అనేది ఒక ఆధ్యాత్మిక సాంప్రదాయము, అంతేకాని విలాస కార్యక్రమం కాదు. వనభోజనం ఎంతో పవిత్రంగా ఆధ్యాత్మిక దృష్టితో పాటించాలి కానీ కులాల ప్రాతిపదిక మీద చేయరాదు. ఈ నవ సమాజంలో ఎవరి కులాల సంఘాలు వారి వారి కులాల వారిని కలుపుకొని వనభోజనానికి వెళుతున్నారు. ఇది సరి అయిన పద్ధతి కాదు. వనభోజనం అనే సాంప్రదాయము సమాజంలోని అన్ని కులాల వారిని, అన్ని వర్గాల వారిని కలపడానికి ఉపయోగించాలి.
ఉసిరి చెట్టు క్రింద తులసి బృందావనంలో చక్కగా వంట చేసుకొని పరమేశ్వరుడికి మహానైవేద్యము పెట్టి అందరూ ఒక్కటిగా కలిసి అన్నం తిని ఆ ప్రకృతి అనుగ్రహాన్ని, పరమాత్మ అనుగ్రహాన్ని పొంది ఇంటికి తిరిగి రావడాన్ని వనభోజనం అని అంటారు. వనభోజనం అనేది కార్తీక మాసంలో చేయవలసిన ఒక ధర్మము, ఒక సాంప్రదాయము. కానీ ఇప్పుడు ఎవరి కులాల వారీగా వారు వెళ్ళి వనభోజనాలు చేసుకుంటున్నారు. పల్నాడు ప్రాంతంలో బ్రహ్మనాయుడు ఎప్పుడో ఈ చాపకూడిని ప్రవేశపెట్టారు. అన్ని కులాల వారిని ఏకపంక్తి భోజనాల్లాగా ఏర్పాటు చేసిన ఘనమైన గొప్ప వ్యక్తి పలనాటి బ్రహ్మనాయుడు. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు. ఎవరికి వారుగా వెళ్ళి ఈ కార్తీక మాసంలో వనభోజనాలు చేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ ఉసిరి చెట్టు క్రింద ఇంకా ముందుగా నమకం చమకంతో ఇక్కడ రుద్రుడికి అభిషేకం చేసి పూజ చేశాక వచ్చిన వారందరికీ భోజన ఏర్పాట్లు చేశారు. భోజనంలో కూడా చక్కగా కార్తీక మాసంలో తినవలసిన కంద బచ్చలి కూర, నేతి బీరకాయ పచ్చడి అన్ని రకాలు వేసి చాలా షడ్రసోపేతంగా ఇక్కడ కార్తీక వనభోజనాన్ని ఏర్పాటు చేశారు. నేను ఇదే మొదటిసారి వెళ్ళటము. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. సాదము, పప్పు, 2 కూరలు, 2 పచ్చళ్ళు, బజ్జీ, పూర్ణం బూరె, పెరుగు, సాంబారు. భోజనాలు కూడా చాలా కమ్మగా ఉన్నాయి ఈ కార్తీక వనభోజనాలు. అందరికీ అందే విధంగా భోజన ఏర్పాట్లు, ఈ కార్తీక వనభోజన ఏర్పాట్లు చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇంకా ఈరోజు మార్గశిర శుద్ధ పాడ్యమి. ఈ రోజున మా తులసి కోట వద్దనే పోలిపాడ్యమి దీపాలను వదులుకున్నాను. మాసానాం మార్గశీర్షోహమనని గీతలో పరమాత్మ చెప్పినట్టుగా కృష్ణ పరమాత్మ మార్గశిర మాసం అంటేనే ఆ శ్రీకృష్ణ పరమాత్మ. ఈ మాసాన్ని లక్ష్మీనారాయణ మాసం అని కూడా అంటారు. వచ్చే నెల డిసెంబర్ 16 నుండి మనకు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఇంకా చక్కగా వేకువజామునే ధనుర్మాస పారాయణలతోటి, గోదా పారాయణలతోటి సాగుతుంది మనకు వచ్చే నెలంతా. ఓం నమో నారాయణాయ నమః. అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.